ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఒక కప్పు మైదా పిండి తీసుకొని అందులో ఒక చెంచా కలుంజి సీడ్స్ లేదా నల్ల జీలకర్ర అంటారండి వేయాలి. ఒక అర చెంచా కానీ పావు చెంచా కానీ ఉప్పు తగినంత మీరు వేసుకోండి ఉప్పు. అంతే, కొంచెం కొంచెం నీళ్లు జల్లుతూ మీ దగ్గర కనుక ఒక చెంచా నెయ్యి కనుక ఉంటే యాడ్ చేస్తే క్రిస్పీగా వస్తుంది. నెయ్యి, ఆవు నెయ్యి కూడా వేడి కాచింది వేస్తే మరింత క్రిస్పీగా వస్తాయి. అదొక యూస్ఫుల్ టిప్ అనమాట. అలా చిన్న మనం చపాతీ ముద్దలా కలుపుకొని, ఏం లేదు చపాతీలు ఎలా ఒత్తుతామో అలా ప్లెయిన్గా ఒత్తి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల రెండు ఆలుగడ్డలు మీరు చక్కగా ఉడికించి మ్యాష్ చేసి అందులో ఒక పావు చెంచా ఉప్పు, ఒక అర చెంచా ఒక అర చెంచా లేదా పావు చెంచా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా బ్లాక్ పెప్పర్ వేసుకొని ఎక్కువ స్పైస్ లేకుండా చూసుకోండి. కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా వేస్తే కూడా కొంచెం కొంచెం వేయండి, ఎక్కువ వేయకూడదు. అన్నీ కూడా బాగా కలిపేసుకొని ఆ చపాతీ ఏదైతే మనం ఇట్లా ఒత్తినట్టు చేస్తామో దాని మీద మొత్తం స్ప్రెడ్ చేసేయటమే. స్ప్రెడ్ చేశాక వెజ్ రోల్కి ఎట్లా మనం రౌండ్గా మడుస్తాం కదా, అలా మడిచినట్టుగా చేయండి. మడిచినట్టుగా చేసి నైఫ్తో మంచిగా కట్ చేయండి. కట్ చేసినప్పుడు మనకి అటు ఇటు ఓపెన్గా ఉంటుంది, కానీ స్టఫింగ్ అస్సలు బయటికి రాదు. చక్కగా హై టెంపరేచర్ వరకు మనం ఆయిల్ని తీసుకెళ్ళి దాన్ని మళ్ళీ జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్కి తీసుకొచ్చి మనం క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అయితే పొటాటో మనం ఎట్లా అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ వేపినప్పుడు ఆయిల్ ఎలా గుంజదో దీంట్లో కూడా ఆయిల్ గుంజదు. చాలా టేస్టీగా ఉంది. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ కాఫీ టైం టీ స్నాక్గా చాలా బాగుంటుంది.